Hello friends, welcome to SP Home Delight. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మన రెసిపీ ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టకరమైన ఉసిరికాయలతో రెసిపీ అండి. ఈ ఉసిరికాయల్లో విటమిన్ సి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఇవి డైలీ ఒక కాయగాని తింటే చాలా అంటే చాలా మంచిది. అలాగే హెయిర్ గ్రోయింగ్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాంటి ఉసిరికాయలతో ఈరోజు నేను pulihora చేస్తున్నాను. చూడండి, ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక గ్లాసు రైస్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2.5 గ్లాసుల వాటర్ వేసుకుని అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసి 3 విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకోండి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాసు ఉసిరికాయలు సరిపోతాయండి. అవి తీసుకుని ఈ విధంగా గింజలు మొత్తం సపరేట్ చేసి ఇలా గుజ్జును తీసుకోండి సపరేట్గా. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని గింజలు సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక చాపర్ తీసుకున్నానండి నేను. ఈ ముక్కలన్నిటిని ఇందులో వేసుకుని చాప్ చేసుకుంటున్నాను. మీ దగ్గర చాపర్ లేకపోతే మిక్సీ జార్లో అన్నా మిక్స్ చేసుకోండి. చాపర్లో అయితే ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న పలుకులుగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక కొంచెం పల్లీలు వేసి ఇవి వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా ఇలా చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఉసిరి మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఒకసారి ఈ విధంగా కలుపుకొని వేయించుకున్న పోపు మిశ్రమంలో వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని రైస్ మొత్తం ఈ పోపుకి పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే usirikaya pulihora రెడీ. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.